నేను వాడికి డబ్బులు ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వమే చేస్తుంది కదా అలా చేయకుండా వీళ్ళు చేసినటువంటి దీన్ని ప్రధానంగా ఇన్స్పెక్టర్ని అడిగేది ఉండే నా పాత్ర ఏముంది నేనేం చెప్పాను వచ్చాను నేను వచ్చి ఆ లేఅవుట్ తీసి చూసి అక్కడ ఇద్దరు ముగ్గురు పాత్రికేలు ఉంటే వాళ్ళకి చూపించాను మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చూపించాను అదే కాపీని రంగనాథ్ గారికి పంపించాను వాట్సాప్లో పంపించాను నేనేం చెప్పినా ప్రజల యొక్క వారికి రాకపోకలు ఇబ్బందులు అవుతున్నాయి మనం అలా ని మనము అంటరాని వానిగా చూడొద్దు అని చెప్పి నేను మెసేజ్ కూడా పంపించాను దానికి నాకు రిప్లై రాలేదు నా పోతాను ఇలా కాదు ఇంకా వద్ద కేసులు పెట్టినా నేను పోతాను వీళ్ళ మీద అధికారుల మీద నేను ప్రివిలేజ్ మోషన్ ఇస్తున్నా ఎందుకంటే నా నియోజకవర్గానికి పోవద్దని చెప్పడానికి వాళ్ళకి వాళ్ళకేం అధికారం ఉంది కాబట్టి నేను ప్రివిలేజ్ మోషన్ కూడా ఇవ్వబోతున్నా వాళ్ళ మీద ఎందుకంటే ఇలాగా అద్దు మీద ప్రవర్తిస్తూ ఉన్నారు అద్దు ఎంత ఉందో అంత పని చేసుకుంటే వాళ్ళకు మంచిది మాకు మంచిది అధికారులు ఏదైతే డిపార్ట్మెంట్ వరంగా అది ఉంటే అక్కడ మీరు ఎవరిని ఇన్వాల్వ్ చేయలేదు ప్రధానంగా జిహెచ్ఎంసీని ఇన్వాల్వ్ చేసేది ఉండే ఈవీడిఎం అంటే నీకు జీపీఏ ఇయ్యలేదు ముఖ్యమంత్రి గారు రైట్ తీసుకొని మొత్తం హైదరాబాద్లో నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోమని చెప్పలే పార్క్ ఉంటే పార్క్ వల్ల వీలు ఆరు డిపార్ట్మెంట్ ఉంది డిపార్ట్మెంట్ పిలిచి మీరు ఎందుకు ఇన్ని నుంచి మీరు ఎందుకు తీసుకోలేదు అంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి ముందుగా ఈ పార్క్ ల్యాండ్ ఎందుకు ఇట్లా వదిలేసిన వాళ్ళు అడగారు ముందుగా అవన్నీ ఏమీ చేయలేదు ఎవరో చెప్పినట్ట చెప్తే వాళ్ళు ఎవరు రా అని చెప్తే ఇక వాళ్ళ పేర్లు చెప్పాలంటే తర్వాత చెప్తా ఎక్కడ చెప్పాలో నేను ప్రివిలేజ్ మోషన్ ఇస్తున్న నోటీస్ ఇస్తున్నాను కాబట్టి ప్రివిలేజ్ మోషన్ ఇచ్చినప్పుడు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు సోమోటోగా కేసు పెట్టించారు దాని మీద నేను మాట్లాడతాను నేను ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి ఆఫీస్కి నేను జరిగిన సంఘటన అంతా పంపించాను తప్పకుండా దీని మీద ఎక్కడ యాక్షన్ తీసుకోవాలో అక్కడ తీసుకుంటాము ఎందుకంటే కొంతమంది ఆఫీసర్లకు కొన్ని ఉద్యోగాలు ఇష్టం ఉండదు ఇదంతా ఏంటంటే ఇలాంటి ఉద్యోగాలకు ఇష్టం లేక ఇక ఇట్లాంటి పనులు చేస్తే మమ్మల్ని తీసేసి ఇంకా మంచి ఉద్యోగం ఇస్తారు ప్రయత్నం చేస్తారు కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగా మా మీద కూడా కేసు పెట్టిందేమో సంతోషమే దాన్ని వెల్కమ్ చేస్తాం మా మీద ఇంతకుముందు గతంలో మేము ప్రజా వ్యతిరేక విధానాలకు పోరాడినాం అప్పుడు చేసినప్పుడు నూట తొంభై కేసులు ఉండే నా మీద ప్రజా వ్యతిరేక విధానం తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పోరాడినాం ఇది కూడా ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాం ఇంకా పది కేసులు పెట్టుకున్నా నేను భయపడను ఇలాంటి ఆఫీసర్లు ఇంతమంది చూసినా ఇంతమంది పోయి నా ముందుకెళ్లిసి నేనేం కేర్ చేసేది లేదు కాకపోతే మేము ప్రజాప్రతినిధిగా నా బాధ్యతగా నేను పోయాను పోయే రైట్ నాకు ఉంది ఎందుకు వచ్చామని అడిగే అధికారం వాళ్ళకి లేదు పోయినప్పుడు నేనేమైనా చేసి నేను ఉండి నేను ప్రోత్సహించి నేను వాళ్ళని ప్రొవోకేట్ చేస్తే తప్పకుండా నా మీద నేను వార్నింగ్ ఇచ్చి వచ్చాను బస్తీ వాళ్ళకి మీరు పొరపాటున కూడా చేయి పెట్టద్దు వాళ్ళకి అధికారం లేదు మనం చెప్తాము ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్తామని చెప్పాను రైట్ ఫోరంలో చెప్తానని చెప్పాను ఆపించి నేనే వచ్చాను ఇన్స్పెక్టర్ విట్నెస్ రికార్డు కూడా చేశారు వాళ్ళు కూడా అవన్నీ తెలుసుకోకుండా సోమోటో కింద కేసు పెట్టారు కాబట్టి ఇది వ్యక్తిగతంగా పోతున్నది ఇష్యూ కాబట్టి వ్యక్తిగతంగా ఎంత తీసుకున్నా పర్లేదు ఇలాంటి ఆఫీసర్ చాలా చూశాను నేను ఇంకా నేను ఎనీ కాన్సిక్వెన్సెస్ ఏదన్నా ఎదురించావని నేను ఉండే ధైర్యంతో నేను ఎమ్మెల్యే వచ్చినని ఎల్ఏ గెలిపిస్తే రాలేదు ఇట్లా చూడు చాలా మందిని చూస్తారు ఆ ఉద్యోగం విషయం ఉండదు ఆ ఉద్యోగం ఇష్టం లేకుండా ఇట్లా ఏదైనా చేస్తే తీసుకుపోయి ఇంకేదైనా మంచి పోస్ట్ చేస్తారనుకుంటారు కొంతమందికి ఏమో డైలీ పబ్లిసిటీ కావాలనుకుంటారు మాకేం కావాలి ప్రజా సమస్యలు పరిష్కారం కావాలి మాకేం మేము పబ్లిక్ లైఫ్లో ఇన్ని నెల నుంచి ఉన్నాము ఈ నుంచి ప్రజల మధ్యలో ఉన్నాము ప్రజా సమస్యలు తెలిసిన వాళ్ళము ప్రజలు ఎట్లా ఎదుర్కోవాలి కష్టాలు ఎదుర్కోవాలో తెలిసిన వాళ్ళము తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది సంవత్సరాల అధికారంలో ఉంటే పంతొమ్మిది సంవత్సరాలు ఆపోజిషన్ ఎమ్మెల్యేగా పోరాడి తెలు చెలో అసెంబ్లీ కార్యక్రమంలో నెత్తులు కలిగి బుల్లెట్లు మా పక్క పైన పోయినా భయపడలేదు కేసులు అప్పుడు నూట తొంభై కేసులు పెట్టారు మేము భయపడ్డామా ఇప్పుడు ఏమి భయపడతామా ఇవన్నీ భయపడే వాళ్ళం కాదు ఇది అనవసరంగా దీనికి రాజకీయానికి తెరలేపుతున్నారు కాబట్టి ఎందుకంటే మళ్ళా అనవసరంగా వేరే ఇప్పుడు ఎన్ని గుడిసెలు తీసేస్తే వేరే పార్టీలు లోకుంటారా ఇప్పుడు జిహెచ్ఎంసీ